Why not 175 అని చెప్పి చాలా రోజుల నుంచి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లు టార్గెట్గా పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలి, ఎందుకు రావు, గతంలో 151 సీట్లు వచ్చినప్పుడు 175 రాకపోవటం ఏమిటి, అందరూ కష్టపడండి, నేను బటన్ నొక్కుతున్నాను, ఆ ఫలితాలన్నీ ప్రజలకు అందుతున్నాయి, మధ్యవర్తులు లేకుండా నేరుగా మరి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయటం ద్వారా మనం ప్రజల్లో క్రెడిబిలిటీని సాధించాం కాబట్టి ప్రజల్లో తిరిగితే ఎమ్మెల్యేలు ఖచ్చితంగా గెలుస్తామని చెప్పినటువంటి వైనం. అయితే ఏంటంటే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఎమ్మెల్యే క్యాండిడేట్లు మార్చాల్సినటువంటి పరిస్థితులు రావటం, చాలా చోట్ల వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళ అంతర్గత సర్వేల్లో ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లు అయితే గెలవరనేటువంటి అభిప్రాయానికి రావటం, వాళ్ళని మార్చేటువంటి ప్రయత్నాలు చేయటం, కొన్ని చోట్ల మార్పులు చేర్పులకు శ్రీకారం చుట్టడం, ఇవన్నీ కూడా కొంత గందరగోళ పరిస్థితికి దారితీసిన వైఎస్ఆర్సీపీలో. అంతేకాకుండా అనేక మంది ఎమ్మెల్యేలు మరి మేము చేయాల్సిన పని మేము చేసాము, అసమ్మతి అనేది ప్రభుత్వం పైన ఉన్నప్పుడు ఎమ్మెల్యేల పైన దాన్ని నెట్టడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు వేరే పార్టీల వైపు చూడటం, లేకపోతే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు చేసుకోవటం, మరి ఈ రకంగా ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి పార్టీ అధిష్టానానికి మధ్య కొంత అంతర్యుద్ధం జరుగుతున్నటువంటి వాతావరణం అయితే కనబడుతోంది. దానికి తోడు ఇప్పుడు వస్తున్నటువంటి సర్వేల్లో ఏంటంటే ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినా, బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నా కూడా పెరిగినటువంటి ఛార్జీలు, ధరలు, విద్యుత్ ఛార్జీలు పెరిగి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి, ప్రభుత్వం ఏదైతే లక్ష్యాలు పెట్టుకుని గతంలో వాగ్దానాలు చేసి ప్రభుత్వంలోకి వచ్చిందో వేటిని కూడా సాధించలేనటువంటి పరిస్థితి ఉండటం, అంటే రాజధాని లేకపోవటం, పోలవరం ప్రాజెక్టు ముందుకు పోకపోవటం, సాగునీటి ప్రాజెక్టులు ఏవి కూడా పూర్తి కాకపోవటం, రోడ్లు బాగా లేకపోవటం, మరి ఇవన్నీ కూడా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆశించిన స్థాయిలో నిధులు తీసుకురాలేకపోవటం, అభివృద్ధి అనేది ఎక్కడా కనబడకపోవటం, వీటన్నిటి రీత్యా ఎక్కడా కూడా ప్రజల నుంచి అంత సానుకూలత లేనటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. దానికి తోడు టిడిపి జనసేన కూటమిగా ఏర్పడి ఈ ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ యొక్క వ్యూహాలు, వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళేటువంటి విధానం కూడా కొంత ప్రజలకు ప్రత్యామ్నాయం వైపు, అంటే టిడిపి జనసేన వైపు చూసేటువంటి పరిస్థితులు కనబడుతున్నట్టు కనబడుతోంది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే చాణక్య స్ట్రాటజీస్ అని చెప్పి వాళ్ళు మూడ్ ఆఫ్ ఏపీ అని చెప్పి ఒక సర్వే చేసి ఆ సర్వేలో 117 సీట్లకు పైగా జనసేన టిడిపి కూటమి గెలుచుకోబోతుందని, కేవలం 2 జిల్లాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ కాస్త మెజారిటీ స్థానాలు గెలుచుకోగలుగుతుందని, అది కడప, కర్నూలు అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి విధానం. మిగతా చాలా జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఓడిపోబోతుంది, మెజారిటీ సీట్లు జనసేన టిడిపి కూటమి గెలుచుకోబోతుంది, 117కు పైగా సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆ సంస్థ వాళ్ళు చెప్పినటువంటి విధానం. యాక్చువల్ గ్రౌండ్ రియాలిటీ కూడా దానికి దగ్గరగానే ఉంది. కాకపోతే ఎన్నికలు ఇంకా 2-3 నెలలు టైం ఉంది కాబట్టి ఏదైనా జరగవచ్చు. ఈ 2-3 నెలల్లో కాస్త ప్రభుత్వం పుంజుకోవచ్చు, లేదా ఇంకా విపక్షాలు పుంజుకుని ఇంకా ఎక్కువ సీట్లు పొందినా ఆశ్చర్యపోవలసినటువంటి పనేమీ లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.